Hi everyone, welcome back to Vijayawada Auction Sale. Vijayawada city Benz Circle prime లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో అందమైన 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి సెకండ్ ఫ్లోర్లో 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ SFT అనేది 800 SFT వస్తుంది అనమాట. సో మనకి అన్డివైడెడ్ షేర్ కింద 34 స్క్వేర్ యార్డ్స్ అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డే అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఏరియా పరంగా కూడా మనకి. సో చూస్తున్నారు కదండి, ఇది కిచెన్ అనమాట. కిచెన్ పక్కన డైనింగ్ స్పేస్ అనేది ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు, ఇక్కడ విండోలో నుంచి అయితే చూపిస్తున్నారండి. లోపల వీడియో అనేది ప్రజెంట్ అవైలబుల్ లేదనమాట. సో లోపల మీరు విజిటింగ్ అనేది చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. పక్కనే మనకి సందులాగా ఇచ్చారు, దాని సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. పక్కన మనకి డైనింగ్ స్పేస్ వస్తుంది, దాని పక్కన మనకి బెడ్రూమ్ స్పేస్ అనేది ఇచ్చారనమాట. సో మనకి మేజర్ వర్క్స్ అయితే ఏం లేవు అనమాట అండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 21 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది 22 అవ్వచ్చు, 23 అవ్వచ్చు, 25 అయినా అవ్వచ్చు అండి, కాంపిటీషన్ బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ప్రాపర్టీ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ దూరంలోనే బెంజ్ సర్కిల్ కూడా వస్తుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వచ్చు.